ప్రజానీకానికి తెలియవలసిన విషయం ఏంటంటే, ఇప్పటికే చాలా మంది చాలా చోట్ల ఊరు మొత్తం మీద మీటింగ్లు పెట్టడం జరిగింది. కార్మికులందరూ పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. కామ్రేడ్స్, మిత్రులారా, చెప్పవలసింది ఒకటే, visakha స్టీల్ ప్లాంట్ ఉంటేనే మన నిర్వాసిత గ్రామాల్లో పనిచేస్తున్న ప్రజానీకానికి పొట్ట గడి గడిచేది, లేకపోతే లేదు. అది గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే visakha స్టీల్ ప్లాంట్ మన పూర్వీకులు త్యాగాలు చేశారో, భూములు ఇల్లులు త్యాగం చేశామో, మన సముద్రం త్యాగం చేశామో, అలాంటి స్టీల్ ప్లాంట్ ఇవాళ కనుమరుగైపోతుంది. దయచేసి ప్రజానీకానికి అందరికీ కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం ఇది. నేను ఒకటే విషయం చెప్తాను, చాలా టైం అయింది కాబట్టి. ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు బిఎఫ్ఆర్కి వెళ్ళేటప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాను, ఇప్పుడు కూడా ఆపుతానని చెప్పేసి అంటున్నారు. చాలా సంతోషం చంద్రబాబు నాయుడు గారు. మీరు మీరు చెప్పడం కాదు, మీరు చెప్పి narendramodi పార్లమెంట్లో చెప్పిస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగితే నిర్వాసులుగా గ్రామంలో ఉన్న ప్రజానీకులందరూ కూడా ఉపాధి దక్కుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక ఆయన ఎన్డీఏ కూటమిలో ఉన్న pawankalyan గారు, నాకు లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపు నాకు ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎమ్మెల్యే ఉన్నా సరే స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించేస్తానని చెప్పేసి అన్నారు. అయ్యా, స్టీ రాజకీయంగా వచ్చి ఎలక్షన్ స్టార్ట్ అయింది కానీ ఈ రోజు వరకు డెబ్బై ఐదు ఏళ్ళు సంవత్సరాలు అయినా సరే ఇప్పుడు నూటికి నూరు శాతంగా ఏ ఒక్క పార్టీ గెలవలేదు. ఒక ఇప్పటివరకు గెలిచిన పార్టీ ఒకే ఒక్క పార్టీ, jenasena పార్టీ. నూటికి నూరు శాతం గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్న ఎంపీలు ఉన్న పార్టీ అది. అయ్యా, ఇప్పటికైనా సరే మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి visakha స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించండి అని చెప్పేసి గట్టిగా ఫైట్ చేయండి.
స్టీల్ యాజమాన్యం తీసేస్తుంది, దానికి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం, దానికి వస్తాసు పలుకుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కానీ రెండు ప్రభుత్వాలు కానీ మేనేజ్మెంట్ కానీ మేము వర్కర్లు తీయము, దా వర్కర్లు చేస్తే మేము వ్యతిరేకం అనేది ఇటు కేంద్ర ప్రభుత్వాలు కానీ యాజమాన్యం కానీ చెప్పట్లేదు. దీనివల్ల ఈ తరుణంలో ప్రజలందరం కూడా ఐక్యంగా ఉండి పోరాటం చేయవలసిన ఒకటే మార్గం. కానీ ఈ మార్గంలోని అనేక మంది కార్మికులు వర్కులు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు రోడ్డు ఎక్కుతుంటే కొంతమంది వర్క్ తీసేసిన వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని చూస్తున్నారు, కానీ కాలయాపన చేస్తున్నారు. ఈరోజు ఈ కార్మిక సంఘాలుగా మేము ఒకటి చెప్పదలుచుకున్నాం, స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తున్న కార్మికులందరూ కూడా వర్కర్లు తరలి తీసేస్తున్నప్పుడు కూడా మీరు ఇంట్లో కూర్చుంటే రేపు ఫ్యూచర్లో మీ అందరూ కూడా డ్యూటీకి వస్తానో డ్యూటీకి రాను, ఇలాగే టీవీలో చూసుకోవాలి, క్రికెట్లు ఆడుకోవాలి, భార్య పిల్లలతో ఉండాలి, అంతేగాని మీరు వర్క్ చేస్తాను చేయనివ్వరు. ఈ రోజు కానీ మీరు కానీ రోడ్డు ఎక్కకపోతే, రోడ్డు ఎక్కి పోరాటం చేయకపోతే ఈ రోజు మీరు ఇంట్లో కూర్చుంటే జీవితాంతం మీరు ఇంట్లోనే కూర్చోవాలా. రేపు మీ పిల్లలకు కూడా స్టీల్ ప్లాంట్ అనేది ఒకటి ఉంది అనేది మీరు చరిత్ర చెప్పాలా కానీ నేరుగా చూపించలేరు. అలా చేయాలంటే ఈ రోజు మీ అందరూ కూడా పోరాటం చేయాలా.
మీరేమి ఇంట్లో కూర్చొని భార్య పిల్లలతో హ్యాపీగా ఉంటే రేపు జీవితాంతం వాళ్ళు పోషించడానికి ఈ హ్యాపీనెస్ ఉండదు. మీరు పోరాటం చేస్తేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఈరోజు అక్రమంగా స్టీల్ ప్లాంట్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఐదులో పోరాడి సాధించుకున్నాడో కాంట్రాక్ట్ మారినా కార్మికులు మారకూడదు హక్కుని ఈరోజు తీసేస్తున్నారు. ఈరోజు స్టీల్ ప్లాంట్ ఉంది కనుక మన నిర్వాసిత గ్రామమైన మనం మెజార్టీ పీపుల్ అందరూ కూడా స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నారు కాంట్రాక్ట్ కార్మికులుగా. కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తూ తెచ్చుకున్న డబ్బులతో వచ్చే జీతభత్యాలతో మనం గౌరవంగా బతకగలుగుతున్నాం. ఈరోజు అదే కాంట్రాక్ట్ కార్మికుడు ఉద్యోగాన్ని తీసేస్తే మన పరిస్థితి ఏంటి? పోర్ట్ ఉంది, పోర్ట్ల Gangavaram అని చెప్తే స్థానికుడు అని చెప్తే జాయిన్ చేసుకునే ఉపాధి ఇచ్చే పరిస్థితి లేదు ఈరోజు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో కూడా మనకు ఉపాధి అనేది దూరం చేస్తే మరొక బీహార్ అయిపోద్ది Gangavaram గ్రామం మాత్రం.
నెక్స్ట్ ఇంకో పాయింట్లో వాస్తవ సమస్య మాట్లాడదాం.
మరో బీహార్ పట్నా సిటీ లాగా అందరూ కొట్టుకు చావాలి. ఇక్కడ ఉపాధి లేక, తినడానికి డబ్బులు లేక, ఇంట్లో నిత్యావసర సరుకులు కొనలేక మన ఉపాధి అనేది పో పోతే వచ్చే పరిస్థితులు అవి. కానీ అందరికీ ఈ మధ్యకాలంలో విన్నారు, కూటమి ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల కోట్ల ప్యాకేజ్ ఇప్పించింది, స్టీల్ ప్లాంట్ పరిస్థితి మారిపోయిందని. కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాగేసుకున్నారు వాళ్ళు. పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చి అందులో ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు మీరు పనులు కట్టాలి, అవి కట్టాలని చెప్పి వెంటనే తీసుకున్నారు. ఇంకా మిగిలిన మూడు వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ క్యాపిటల్ మైన్ ఏదైతే ఉందో స్టీల్ ప్లాంట్ నడడానికి కొనాల్సిన మైన్స్ డబ్బులు కావాలంటే స్టీల్ ప్లాంట్లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల్ని ఐదు వేల ఆరు వందల మందిని మూడు నెలలకు పద్నాలుగు వందల మంది చొప్పున తొమ్మిది నెలల ఐదు వేల ఆరు వందల మందిని తీసేయాలని కండిషన్ పెట్టింది ఈ దుర్మార్గపు కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. దాని గురించి మాట్లాడుకుంటే ప్యాకేజ్ ఇచ్చాం, ప్యాకేజ్ అంటే ప్యాకేజ్ ఇచ్చి ఉపాధి దూరం చేస్తే కార్మికుడు ఎలా బతుకుతాడు?
Don't forget to like, subscribe and share the videos.